యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాల. ప్రతి ఆదివారం వేసేసిన అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి అనేక మంది వస్తున్నారు, స్వస్థత పొందుకుంటున్నారు, విడుదల పొందుతున్నారు, బాకీలు రుణాలు కొట్టివేయబడుతున్నాయి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తున్నారు, స్థలాలు లేని వారికి స్థలాలు ఇస్తున్నారు, బలహీనంగా అనారోగ్యంతో ఉన్న వారు స్వస్థత పొందుకుని వెళ్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, మీరు మీ కుటుంబాలు మీ పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం, నీ బంధకములను తెంపివేసి తిని. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట మీకు పంపిస్తున్నాడు. మీ బంధకాలన్నీ కూడా నేను తెంపివేసి తిని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, గడిచిన దినాల్లో శత్రువైన సాతాను నిన్ను ముందుకు వెళ్లకుండా బంధించాడేమో, నీ వ్యాపారంలో అభివృద్ధి పొందకుండా నిన్ను బంధించాడేమో, నీ పాడి పంటల అభివృద్ధి పొందకుండా బంధించాడేమో, నీ పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్లకుండా, ఎగ్జామ్స్ లో పాస్ అవ్వకుండా, మంచి ర్యాంక్ రాకుండా, ఇంటర్వ్యూస్కి వెళ్లకుండా, వారు మారు మనసు పొందకుండా అపవాది వారిని బంధించి వేశాడేమో. ప్రభు అంటున్నాడు, నీ బంధకాలన్నిటిని కూడా నేను తెంచివేశాను. దేవునికి స్తోత్రం. ఈ రోజు నుంచి ఆశీర్వాదం చూడబోతున్నారు, దీవెన చూడబోతున్నారు, ఎదుగుదల చూడబోతున్నారు, అభివృద్ధి చూడబోతున్నారు. మీ చేతి పనులన్నీ కూడా దీవించబడబోతున్నాయి, ఆశీర్వదించబడబోతున్నాయి. అపవాదిని భర్త మారకుండా కట్టిన కట్లు తెగిపోబోతున్నాయి. నీ భర్త మారు మనసు పొందబోతున్నాడు, నేను అర్థం చేసుకోబోతున్నాడు. నీ పిల్లలు నీకు లోబడబోతున్నారు. మంచి పని, మంచి వ్యాపారం, మంచి ఉద్యోగం, మంచి భవిష్యత్తును నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి దేవుడు దయచేయబోతున్నాడు. ఎందుకంటే అపవాది కట్టిన కట్లన్నిటిని కూడా దేవుడు ఈ రోజు తెంపివేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏదో చేయాలనుకుంటున్నావు, ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నావు, అన్ని విషయాలు, ఇంటి విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ విషయంలో ఒక ఉన్నతమైన స్థితిలోనికి ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి చూడాలనుకుంటున్నా కానీ ముందుకు వెళ్ళలేకపోయావు. ఎందుకంటే అపవాది కట్లు కట్టి ఉన్నాడు. దేవుడు వాటిని తెంచివేశాడు కనుక ఈ రోజు నుంచి నీ కార్యం దేవుడు సఫలం చేయబోతున్నాడు. నువ్వు అనుకున్న మేలు చూడబోతున్నావు, నువ్వు అనుకున్న కార్యం చూడబోతున్నావు. మునుపు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే కూడా గొప్ప గొప్ప కార్యాలు మీ కుటుంబంలో చూడబోతున్నారు. వివాహమైంది, చాలా సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు. అపవాదిని గర్భాన్ని కట్టివేశాడు. అయితే దేవుడు ఈ రోజు ఆ గర్భాన్ని కట్టిన కట్లు తెంపబోతున్నాడు. నీ గర్భం తెరబడబోతుంది, అద్భుతం జరగబోతుంది. నువ్వు అనుకున్న ప్రతి విషయంలో కూడా దేవుడు ఆశ్చర్యమైన కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. కాబట్టి ఎక్కడుండి మాటలు వింటున్నారు, ఈ వాగ్దానం వింటున్నారు, భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఏ పనికి వెళ్ళాలనుకుంటున్నారు ముందుకు వెళ్ళండి, ఏ కార్యం చేయాలనుకుంటున్నారు ముందుకు వెళ్ళండి, ఏది ప్రారంభించాలనుకుంటున్నారు ముందుకు వెళ్ళండి. ఈ రోజు మీకు ఉన్న కట్లన్నీ తెంపబడ్డాయి. హల్లెలూయా. దేవుడే మీ పక్షాన్ని నిలబడి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి స్తోత్రం. ఎంతమంది వాగ్దానం విన్నారు, మీ కట్లను తెంపివేసి తిని, మీ బంధకాలు తెంపివేశానన్న ప్రభు, అపవాది కట్టిన ప్రతి బంధకాలు తెంపబడును గాక. విడుదల జరిగించండి, అద్భుతాలు చేయండి, గొప్ప గొప్ప కార్యాలు చేయండి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, ముట్టండి ప్రభువా. ఈ వాగ్దానం వినుచుండగా నీ ఉదయకాల సమయంలో నీ మహిమ వారిని తాకును గాక. వారు వెళ్తున్న ప్రతి పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో, అన్ని కోణాల్లో మీరు తోడుగుండి సహాయం చేయండి. నీ కృపతో నింపి బలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మీ బంధకాలు అన్నీ తెంపబడ్డాయి. ప్రభువును స్తుతించండి. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఈ నెల 27వ తారీఖున అనగా రేపు వచ్చే సోమవారం సాయంత్రం 6 గంటలకు అద్భుతమైన ఆరాధన. వేల మంది ప్రజలు రాబోతున్నారు. ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. కుటుంబాలు కుటుంబాలు రండి. దేవుడి పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాను. మా వీడియోస్, మా పాటలు, మాకు సంబంధించినవన్నీ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. వాగ్దానం అయిన తర్వాత మీరు వెళ్ళి చూడండి. దేవుని మహింపరచండి. God bless you.